ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. రోజు ఒకే రకమైన స్నాక్స్ చేసి పెడితే పిల్లలు అస్సలు తినరండి, అట్టనే పెద్దోళ్ళు కూడా తినరండి. మరి అందుకే కుసంత కొత్తగా ఎరైటీగా కొత్త రకం స్నాక్స్ చేసేసుకుందాం వచ్చేయండి. మరి ఇది ఎట్టసేలు చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా ఎడల్పాటి గిన్నె తీసుకొని లేకపోతే ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి, అందులోని కుసంత వాము, అట్టగే రుచికి సరిపడా ఉప్పు, ఒకే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఈ వీడియోలో చూపెత్తనట్టు కుసంత నలుపుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడు కుసిని కుసిని నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తం చపాతీ పిండిలా కలిపేసుకోవాలండి. ఎటా పిండి మొత్తం చపాతీ పిండిలా కలిపేసినాక మూత పెట్టేసి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని ఒక 2 గంటలు నానబెట్టుకున్న పచ్చి బఠానీలు, అట్టగే ఒక గుప్పెడు కొత్తిమీర, మన కారానికి తగ్గట్టు 4-5 పచ్చిమిర్చి, ఒక 5-6 వెల్లుల్లి, రుచికి సరిపడ ఉప్పు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసేయాలండి. అవసరమైతే కుసిని నీళ్ళు పోసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని ఒకే ఒక స్పూన్ నూనె వేసుకొని, నూనె ఏడైనాక ఒక స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి వేసుకుని ఇట్లా వేయించేసుకోవాలండి. అచ్చం బఠానీలు వేసి వేయించితే ముద్దకు రాదు కాబట్టి ఇట్లా శనగపిండి వేసి వేయించుకుంటున్నామండి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ మిశ్రమం ఉంది కదండి, అదంతా వేసేసుకోవాలండి. ఇట్లా వేసేసుకున్నాక ఓ పాలి కలిపేసుకుందామండి. ఇట్లా మొత్తం కలిపేసుకోవాలండి శుభ్రంగా. ఈ పచ్చి బఠానీల్లో ఉన్న పచ్చి వాసన పోయేంతవరకు వేయించుకోవాలండి. ఇట్లా మొత్తం ఓ పాలు కలిపేసుకున్నాక ఇందులోకి కుసంత గరం మసాలా, అట్టగే కుసంత మ్యాగీ మసాలా అని ఉంటుంది కదండి మనకి, అది కుసంత వేసుకోండి, మంచి ఫ్లేవర్ వచ్చిద్దండి. ఇవి వేసుకున్నాక కొంచెం చిల్లీ ఫ్లేక్సు ఇవి మొత్తం వేసేసి ఓ పాలు మళ్ళీ కలిపేసుకోవాలండి. అవసరం అనుకుంటే కూసన్ని నీళ్ళు పోసుకోవచ్చండి. అడుగండిపోయింది అనుకొని భయపడొద్దండి, కొంచెం నీళ్ళు పోసేసుకొని కలిపేసుకోవచ్చండి. ఇట కలిపేసినాక దించేసుకోవడమేనండి. చూసారా, ఎమ్మటిని గట్టి పడిపోయిద్దండి. ఇప్పుడు చపాతీ పిండి నానిపోయింది కదండి, దీన్ని ఓ పాలు మళ్ళీ కలిపేసుకొని కొంచెం పెద్ద సైజులో చపాతీ చేసుకోవాలండి. మరీ మందంగా ఉండకూడదండి, అట్టని మరీ పలచగా ఉండకూడదండి. మామూలుగా అయితే ఇది మైదా పిండితో చేస్తారండి. మనం కుసంత హెల్తీగా పెట్టాలి కాబట్టి పిల్లలకి నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. ఇట్లా పెద్ద సైజు చపాతీ చేసి నాలుగు వైపులు సమానంగా కట్ చేసుకోవాలండి. మన ఎగ్ పఫ్లు కట్ చేసాం కదండి మొన్న, అట్టగా ఇట్లా కట్ చేసి దీన్ని 4 భాగాలుగా కట్ చేసుకోవాలండి. మళ్ళీ ఇటగా 4 పీసుల్లా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకొని బఠానీ మిశ్రమాన్ని ఇట కుసంత పొడుగ్గా సిలిండ్రికల్ షేప్లో అలా చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టేసుకోవాలండి. చివరాకను కుసంత తడి చేసుకోవాలండి. మరి నూనెలో అయితే ఇడిపోకుండా. ఈ అంచులు కూడా కావాలంటే ఇట తడి చేసి క్లోజ్ చేసుకోవచ్చండి.
వీడియోలో చూపిస్తున్నట్టు సిలిండ్రికల్ షేప్ రావాలంటే ఇట ఓ పాలి పాముకుంటే సరిపోయిద్దండి. ఇట చేసేసుకొని చుట్టేసుకొని చివరాకన్నా కూసంత తడి చేసుకుంటే సరిపోయిద్దండి. ఇట అన్ని చేసేసి పక్కనెట్టేసుకోవాలండి. ఇప్పుడు నూనె బాగా ఏడైనాక మంట పూర్తిగా తగ్గించేసి ఒక్కొక్కటిగా వేసి చిన్న మంట మీద ఏం చేసుకోవాలండి. ఇటు వేసినప్పుడు ఏదన్నా విడిపోయి బయటకు వస్తున్నాయి అనుకుంటే అంచులంతా మూసేసుకోండి. ఇట చిన్న మంట మీద వేయించుకోవాలండి, పెద్ద మంట అసలు పెట్టకూడదండి. లోపల నుంచి బాగా ఏగడానికి కూసంత టైం పట్టిద్దండి. మరి ఇవన్నీ ఏగిపోయిన తర్వాత ఇట్లా తీసేసుకోవాలండి. ఎట్నే మిగతాయి కూడా ఏం చేసుకోవాలండి. అంతేనండి. పిల్లలకు కూసంత హెల్తీగా కూసంత కొత్తగా కావాలంటే ఇట్ట చేసి పెట్టండి. డీప్ ఫ్రై వద్దనుకుంటే షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. అంతేనండి. పచ్చి బఠానీలతో మంచి స్నాక్స్ రెసిపీ చూసేశారు కదండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్టగే ట్రై చేసి ఎట్టొచ్చిందో ఒకసారి కామెంట్లో చెప్పేయండి.